హాయ్ అండి.
హాయ్.
నిన్న జరిగిన తొక్కిసలాట, తిరుపతి దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు చనిపోయారు. అసలు ఎలా జరిగిందంటారు? ఏంటి అసలు ఎవరు తప్పు ఉందంటారు దీనికి?
తప్పు ఎవరిది అని మేము చెప్పలేము గానీ, అది టికెట్స్ అది వైకుంఠ ఏకాదశి ఏదో వస్తుంది.
అవును.
దానివల్ల ముందే టికెట్లు తీసుకోవడం కోసం అక్కడ జనాలొచ్చారు. జనాలు రావంగానే గేట్ ఓపెన్ చేశారు. గేట్ ఓపెన్ చేయంగానే ఇట్లా తొక్కిసలాట జరిగి 6 మెంబర్స్ ఏమో చనిపోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు గూడా ఇప్పుడు టెంపుల్ వాళ్ళు గూడా కొంచెము అదేమంటారంటే ఇంతమంది జనాలొస్తున్నారు గదా! టికెట్స్ తీసుకోవడం కోసం అని కొంచెం వాళ్ళు పబ్లిక్‌ని కంట్రోల్ చేసి టికెట్లు ఇచ్చుంటే ఈ ఇన్సిడెంటు జరిగేది కాదు.
అంటే ఇక్కడ టీటీడీ తప్పు ఉందంటారా, లేదంటే గవర్నమెంట్ తప్పు ఉందంటారా, లేదంటే పోలీస్ వ్యవస్థ తప్పు అంటారా?
ఇప్పుడు గవర్నమెంట్‌ది గురించి మనము చెప్పొద్దు. ఎందుకంటే వాళ్ళు ఎళ్లి ఇట్లా మీరు గుంపులో ఎళ్ళేసి మీరు టికెట్లు తీసుకోండి, తొక్కిసలాటలు చేసుకోండి, ఒక గేట్లు తెరవంగానే ఇట్లా పరిగెత్తండి, సావండని ఆయన గవర్నమెంట్ చెప్పలేదు కదా! ఇప్పుడు ఎవరు తీసుకోవాలి ఇది? టెంపుల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవాలి.
అంటే టీటీడీ వ్యవస్థ తప్పు అంటారు ఇప్పుడు.
వాళ్ళదే తప్పుంటది. ఆ! వాళ్ళది తప్పున్నప్పుడు మరి మనం గవర్నమెంట్‌ని ఎలా చెప్తాం చెప్పండి? గవర్నమెంట్ మొన్న మొన్ననే వచ్చింది గవర్నమెంట్. వాళ్ళ మీద ఎట్లా రాజకీయంగా మనం మాట్లాడగలము? వాళ్ళది ఎట్లైనా వాళ్ళని ఎలాగైనా బ్యాట్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళని బ్యాట్ చేయాలని చెప్పేసి కొంతమంది చూసే ఉంటారు. అక్కడ సపోజ్ నాకు ఇంకో అనుమానం ఏమొస్తుందంటే ఆ గేటు దగ్గర కూడా పోలీస్ బందోబస్తు కూడా ఉంటుంది. ఆ గేట్లు కూడా వాళ్ళు తీసే ఉండొచ్చు కదా! కావాలని. హ్మ్.
కానీ టీడీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో అది సరిగా చేసి ఉంటే ఈ తొక్కిసలాట జరిగేది కాదు అనేది వైసీపీ వాళ్ళు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు దీనికి.
వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళ మీద బురద చల్లాలని మీరు చెప్తున్నారు గదా! 100% నాకు తెలుసు. వాళ్ళకు ఎక్కడ సందు దొరికితే వీళ్ళని పట్టుకోవాలని జెప్పేసి వాళ్ళు కాపు కాసుంటారు. వైసీపీ వాళ్ళు. నాకు తెలీదా? నేను రాయలసీమలో పుట్టలేదా? వైసీపీ ఫ్యామిలీలో నేను పెరగలేదా? నేను వాళ్ళేంటో నాకు తెలీదా? నాకు తెలుసు కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఇంత పాయింట్ దొరికినా గోరంతలు కొండంతలు చేస్తారంటారు చూడండి. ఆ విధంగా వైసీపీ వాళ్ళు నడుచుకుంటారు. ఇది కావాలని ఇన్ఫర్మేషన్ ఇచ్చి గేట్లు తీసేలా చేసి, జనాల్ని ముందుకొచ్చేలా చేసి, ఇప్పుడు ఎవరు అల్లు అర్జున్ తొక్కిసలాటలో ఎలా జరిగిందో అలాగే ప్లాన్ చేసేసి వాళ్ళు కూడా చేపిచ్చారని నాకు డౌటు.
ఓకే.
అది.
ఓకే అండి. Thank you very much.